Greeshma's గైడెన్స్కి స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి. మనసులోని భావాలు మాటల కంటే చూపులే ఎక్కువగా చెప్తాయి. ఒక అబ్బాయి నిజంగా ఇష్టపడితే అతని కళ్ళలోని ఆ నిజం కనిపిస్తుంది. అతను నిన్ను దూరం నుంచి చూస్తూ ఉంటే అది కేవలం ఆకర్షణ కాదు. మనసు తెలియకపోయినా చూపులు అన్నీ చెప్తాయి. నువ్వు గమనించని క్షణాల్లో కూడా అతను నిన్నే చూస్తూ ఉంటాడు. ఆ మౌనం లోతైన ప్రేమకి సంకేతం. ప్రతి గదిలోనూ, ప్రతి గుంపులోనూ అతని చూపులు నీకోసమే వెతుకుతూ ఉంటాయి. నీ మాటల మీద కాకుండా నీ ముఖం మీదే అతని చూపులు నిలుస్తాయి. అతను మాటలు వింటూ ఉంటాడు, కానీ చూపులు నీతో పెనవేసుకుంటూ ఉంటాయి. మాటలు దాచిపెట్టవచ్చు, కానీ చూపులు మాత్రం మౌనాన్ని భంగపరుస్తాయి. నీతో ఉన్నప్పుడు అతను మౌనంగా ఉంటే అది భయం కాదు, అది గాఢమైన ప్రేమ. నిజమైన ప్రేమకి మాటల అవసరం ఉండదు. ఒక చూపే చాలు, అది ప్రేమను బహిర్గతం చేసేస్తుంది. ప్రేమ మాట్లాడదు, చూపులే ప్రేమకు సాక్ష్యాలవుతాయి. ఆ చూపులు నీకోసమే అయితే అది నిజమైన అనురాగానికి సంకేతం. నువ్వు మాటల్లో వెతకకు, అతని చూపుల్లో చూడు. నిజమైన ప్రేమ అక్కడే దాగి ఉంటుంది. నా మాటలు మీ మనసును హత్తుకుంటే I agree with you అని కామెంట్ చేయండి.